Godavarikhani Sanghamitra smart thrift and credit mutual aided cooperative society limited సర్వసభ్య సమావేశం ఆదివారం శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో జరిగింది. సొసైటీ అధ్యక్షులు అందుగుల రాజేశం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి టీం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బద్దం డేనియల్ ముఖ్య అతిథిగా హాజరు కాగా సొసైటీ మెంబర్లు, కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. సమావేశం అనంతరం ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా అలరించాయి. టీం వ్యవస్థాపక సభ్యులు కె శ్రీనివాస్ ఈ సందర్భంగా సొసైటీ ఆధ్వర్యంలో ముద్రించిన 2025వ సంవత్సరం కాలమానిని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ ప్రధాన కార్యదర్శి రఘుబాబు, డైరెక్టర్స్ కాసర్ల శ్రీనివాస్, బాదె అంజయ్య, మాదాస్ రామ్మూర్తి, కోడి సంజీవరావు, పర్స వినేష్, ఎరుకల శివకుమార్, మొగురం గట్టయ్య, మొగురం జనార్దన్, బి శ్యామ్, దాసరి రాజు, కోడిపల్లి వెంకటస్వామి, బడికల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.